Welcome to R K Telugu traveller. ముందుగా రైతు సోదరులందరికీ నమస్కారం అండి. అలాగే మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకుని ముందుకు నడిపిస్తున్న ప్రతి ఒక్క ప్రేక్షకుడికి, సబ్స్క్రైబర్లకు, లైక్ చేస్తున్న ప్రతి ఒక్కరికి కూడా పేరు పేరున ధన్యవాదాలండి. ఈరోజు మనకు ఆంధ్రప్రదేశ్ చిత్తూరు జిల్లా పలమనేరు తాలూకా గంటావూరు గ్రామం నందు శ్రీనివాసులు నాయుడు డైరీ ఫారం నుండి మనకు ఆవులైతే వీడియో పెట్టడం అయితే జరిగిందండి. వీరి దగ్గర మూడు వందల అరవై ఐదు రోజులు హెచ్ఎఫ్ జెర్సీ హోలిస్టన్ ఆవులైతే, డెన్మార్క్ ఆవులైతే ఉంటాయి. పాల కెపాసిటీ పూటకు ఎనిమిది లీటర్ల నుంచి పన్నెండు లీటర్ల కెపాసిటీ గల ఆవులైతే వీరి దగ్గర అయితే ఉంటాయి. ఫస్ట్, సెకండ్, థర్డ్ లాక్టివేషన్ ఆవులు ఎనీ టైం ఉంటాయని చెప్తున్నాడు. అలాగే వీరి దగ్గర యాభై వేల నుంచి ఎనభై వేల వరకు ఆవులైతే ఇప్పుడైతే ప్రస్తుతం ఉన్నాయని చెప్తున్నాడు.
నేరుగా పో.
ఆలోచిస్తే ఆశాభంగం అని కూడా చెప్తున్నాడు. మంచి జాతి కులం క్వాంటిటీ గల హెచ్ఎఫ్ జెర్సీ హోలిస్టన్ ఆవులైతే ఉన్నాయని బ్రదర్ అయితే చెప్తున్నాడు. వీరి ఫోన్ నంబర్ కూడా మీకైతే ఇస్తాను. బ్రదర్ నంబర్ది శ్రీనివాసులు నాయుడు, గంటా ఊరు. ఎవరన్నా కావాలనుకుంటే మంచి అవకాశం. డైరీ ఫారం పెట్టదలుచుకున్న వారు ఇలాంటి మంచి సంకసన్ను గల ఆవులైతే చూడండి, బాగున్నవి, హెవీగా ఉన్నవి, మంచి అటర్ కండిషన్ కానీ క్వాలిటీ కానీ కండిషన్ గల ఆవులైతే వీరి దగ్గర అయితే ఉంటాయని చెప్తున్నాడు.
స్లో స్లో. తిప్పిట్లా.
అలాగే రెండు పూట్ల పాలు పిండుకొని అక్కడే చూసుకోవచ్చని చెప్తున్నాడు. పాడి ఆవులైతే అక్కడే వసతి కూడా కలదని చెప్తున్నాడు. భోజన సదుపాయము అలాగే రూమ్ వసతి కూడా కలదని బ్రదర్ అయితే చెప్తున్నాడు.
నిలబెట్టు నిలబెట్టు.
అలాగే వీరి దగ్గర ట్రాన్స్పోర్ట్ అవకాశం కూడా కలదని చెప్తున్నాడు.
లాగు ముందుకు లాగు.
మూడు వందలు నాలుగు వందల కిలోమీటర్ల వరకు అయితే ఆ ఆవులకు డోర్ డెలివరీ చేస్తామని బ్రదర్ అయితే చెప్తున్నాడు.
అట్టే ఉండు.
ఎక్కడికైనా ఏపీ, తెలంగాణ ఎక్కడికైనా కూడా డెలివరీ చేస్తామని బ్రదర్ అయితే చెప్తున్నాడు. ప్రస్తుతానికి యాభై వేల నుండి ఎనభై వేల వరకు ఆవులైతే తగ్గాయని చెప్తున్నాడు.
రా నిదానం. తిప్పుకో.
చూడండి, ఫోన్ నెంబర్ అయితే ఇస్తున్నాను, కాంటాక్ట్ చేయండి బ్రదర్కు. ఒకవేళ మీరు సూడి గేదెలు, సూడి ఆవులు కొనేటట్టు అయితే మీకు తెలియకపోతే పక్కన డైరీ ఫారం పెట్టుకున్న రైతులను తీసుకువెళ్ళి సూడి ఆవులు అయితే కొనుగోలు చేయవచ్చు అని చెప్తున్నాడు. అలాగే సూడి ఆవులు ఈనేటప్పుడు మాయ వేయకున్నా, అలాగే నాలుగు రొమ్ముల్లో పాలు రాకపోయినా కూడా రిటర్న్ అయితే ఆవులు అయితే తీసుకుంటామని చెప్తున్నాడు.
తిప్పు ఇట్లా. పో నేరు.
మీరు పాడావులు తీసుకునేటట్టయితే అక్కడే పాలు చెక్ చేసుకుని రెండు పూట్ల తీసుకువెళ్ళమని చెప్తున్నాడు. ఫస్ట్, సెకండ్, థర్డ్ లాక్టివేషన్ వీరు గత ఇరవై సంవత్సరాలుగా వీరి తండ్రి గారి హయాం నుంచి ఇదే వ్యాపారంలో అయితే వీరు కొనసాగుతూ ఉన్నారు.
కట్టే.
చాలా మంది ఒంగోలు, వరంగల్, కరీంనగర్ ఇట్లా చాలా చోటుకైతే వీరి డైరీ ఫారం నుంచి డైరీ పెట్టాలనుకున్న వాళ్ళు తీసుకువెళ్లారని కూడా బ్రదర్ అయితే చెప్తున్నాడు. నమ్మకంతో రైతులకు పది రూపాయలు తక్కువైనా కూడా వారు బాగుపడేటట్లయితే రైతులకు ఇస్తామని బ్రదర్ అయితే చెప్తున్నాడు.
క్లోజ్ కాదు, క్లోజ్ కాదు.
మంచి కండిషన్ గల ఆవులైతే ప్రస్తుతం ఇరవై ఆవులైతే మా దగ్గర ఉన్నాయి అని చెప్తున్నాడు.
ఇట్లా ఇట్లా.
మీరు కావాలంటే బ్రదర్ నంబర్కు కాల్ చేయండి. Nine four nine four four two zero zero eight double four అనే ఈ నంబర్కి అయితే మీరు కాల్ చేయండి. వివరాలు అయితే తెలుసుకోండి. ట్రాన్స్పోర్ట్ అవకాశం కలదు. అలాగే మీరు అక్కడ వెళ్ళి పాలు చెక్ చేసుకోవాలనుకుంటే రెండు పూట్ల అక్కడ మీకు రూమ్ అకామిడేషన్ కూడా కలదని చెప్తున్నాడు. రేట్లు వచ్చేసి యాభై నుండి ఎనభై వేల వరకు అయితే ఉన్నాయి. పాల కెపాసిటీ వచ్చి పూటకి ఎనిమిది లీటర్ల నుండి పన్నెండు లీటర్ల కెపాసిటీ గల ఆవులు, ఫస్ట్ సెకండ్ థర్డ్ లాక్టేషన్ ఆవులు వీటి దగ్గర అయితే లభిస్తాయని బ్రదర్ చెప్తున్నాడు. ప్రస్తుతానికైతే ఆవుల రేట్లు చాలా తగ్గాయని బ్రదర్ అయితే చెప్తున్నాడు. చూడండి మంచి ఆవులు. ఓకే, మరి వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. కొత్తగా మన ఛానల్కి వచ్చిన వారు సబ్స్క్రైబ్ చేయండి. ఓకే, మరి బ్రదర్కి అయితే కాల్ చేయండి. మంచి జాతి కులం గల బ్రీడెడ్ ఆవులు అయితే వీటి దగ్గర లభిస్తాయి. ఓకే ఫ్రెండ్స్, అదే అన్నమాట. ఈ వారం కూడా నేను సంత వీడియో అయితే పెట్టలేదు. నెక్స్ట్ వారం వచ్చేసి సంత వీడియోలు అయితే పెడతాను. ఓకే, మరి కంపల్సరీ లైక్ చేయండి వీడియోకు.